హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు టేస్టీ టేస్టీగా ఎంతో రుచికరమైన దొండకాయ ఉల్లికారం పొట్లం ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక పావు కిలో దొండకాయల్ని తీసుకొని శుభ్రంగా కడిగి అటు ఇటు చివరలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత వీటిని నిలువుగా మధ్యలో ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక చిన్న కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే వన్ టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత రుచికి కొద్దిగా బెల్లం వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలి. తర్వాత ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. మళ్ళీ అదే మిక్సీ జార్లో ఒక పెద్ద ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. దీన్ని పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా బరకగా వేసుకోవాలి. కోర్సుగా వేసుకుంటే రోట్లో దంచితే ఎలా వస్తుందో అలా వస్తుంది. తర్వాత ఈ ఉల్లిపాయ పేస్ట్ని మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పొడిలో వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు ఉల్లికారం రెడీ అయిపోయింది కదా. దీనిని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, ఇందులో మొత్తం ఉల్లికారాన్ని స్టఫ్గా నింపేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఆల్రెడీ స్టఫ్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని ఇందులో ఒక్కొక్కటిగా పేర్చుకోవాలి. ఈ విధంగా మనము అన్ని దొండకాయల్ని పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన ఉల్లికారంని కూడా పైన పల్చగా వేసుకోవాలి. ఇలా ఉల్లికారంని వేసుకున్న తర్వాత దీనిపైన గుంత ప్లేట్ ఒకటి పెట్టుకోవాలి. పెట్టుకొని ఇందులో వన్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. అంతలోపు ఈ ప్లేట్లో బబుల్స్ వచ్చేస్తాయి కదా, అంటే స్టీమ్ వచ్చేసినట్లు మనకు గుర్తు. ఈ స్టీమ్ వచ్చేసిందంటే లోపల దొండకాయలు మెత్తగా ఉడికిపోయాయని మనకు గుర్తండి. చూసారు కదా, బాగా ఉడికిపోయాయి. మళ్ళీ వీటిని ఒక్కొక్కటిగా పై వైపుకు తిప్పుకోవాలి. అప్పుడు ఇవి మళ్ళీ అటువైపు కూడా బాగా ఉడికిపోతాయి.
ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్లు అన్నీ కింది వైపుకి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత దీనిపైన ప్లేట్ పెట్టుకోవాలి. ప్లేట్ పెట్టుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. అంతేనండి, ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది ఉడికిందేమో చూద్దాము. చాలా మెత్తగా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనకు దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోయిందండి. దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. ఈ దొండకాయ ఉల్లికారం చాలా రుచిగా ఉంటుంది. వేరే కర్రీస్ ఏం అవసరం లేదండి మనకి. ఈ ఉల్లికారం ఒక్కదాంతోనే మనము అన్నం మొత్తము కడుపు నిండా తినేసేస్తాము. మనకు వేరే పప్పు, కర్రీస్, సాంబార్లు ఇవన్నీ ఏం అవసరం లేదు. చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీకి మా ఇంట్లో అయితే ప్రతి ఒక్కరూ ఫ్యాన్సే. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూసారు కదా, కలుపుకొని ఒక్కొక్క దొండకాయనే పెట్టుకొని తినేయచ్చు, అంత రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.